ఫ్యామిలీలో త్వరలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అక్కినేని ఇంటి పెద్ద కోడలిగా అడుగుపెట్టబోతున్నారు శోభిత ధూళిపాల nagachaithanya కి జంటగా. చై శోభితాలు ప్రేమలో ఉన్నారని రకరకాలుగా వస్తున్న వార్తలని నిజం చేస్తూ ఆగస్టు 8న ఎంగేజ్మెంట్ ఫొటోస్తో అందరికీ షాక్ ఇచ్చేశారు ఇరు కుటుంబ సభ్యులు. nagarjuna గారే స్వయంగా ఈ విషయాన్ని అందరికీ అనౌన్స్ చేశారు. లాస్ట్ మంత్ పసుపు కొట్టడంతో కూడా వీరి పెళ్లి పనులు మొదలుపెట్టేశారు. రీసెంట్గా జరిగిన ఏఎన్ఆర్ అవార్డ్ ఫంక్షన్లో కూడా అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్గా ఫ్యామిలీ ఫొటోస్లో తలుకుల మెరిశారు శోభిత ధూళిపాల. ఆ ఫొటోస్ కూడా నెట్టింట చాలా వైరల్గా మారాయి. సోషల్ మీడియాలో ఇప్పుడు వీరికి సంబంధించిన మరొక వార్త సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతుంది. అది వీరిద్దరికి సంబంధించిన పెళ్లి పత్రిక. డిసెంబర్ 4న పెళ్లి జరగబోతోంది అంటూ ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఆ కార్డ్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అఫీషియల్గా ఎవరూ అనౌన్స్ చేయకపోయినప్పటికీ డిసెంబర్ 4న జరగబోతోంది అన్నట్టు తెలుస్తోంది. వీరి పెళ్లి ఎక్కడ జరగబోతోంది అన్నట్టు ఇంకా సస్పెన్స్గానే ఉంది. అయితే అన్నపూర్ణ స్టూడియోలోనా లేకపోతే వైజాగ్లోనా అన్నది తెలియాల్సి ఉంది. మీరు కూడా ఈ వీడియోలో వీరి పెళ్లి కార్డుని చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.